హాయ్ అండి, రైతులకు నమస్కారం. ప్రస్తుతం మనము కంది పంట పరిశీలించడానికి వచ్చాము. మనము దాదాపుగా పది రోజుల కిందట ఈ రైతుకి మనం వచ్చేసి జితారా ఇంపెల్ అనే మందులు వాడించాము. దాదాపుగా ఇరవై ఎనిమిది ట్యాంకుల వరకు మందు వాడడం జరిగింది. ఈ జితారా ఇంపెల్ వచ్చేసి మనము ఈ రైతుకి వచ్చాము. ఇది జితారా పచ్చపురుగు, గూడ పురుగు, ఇంపెల్ అధిక పూతడానికి రెండు కల్పించాము. ఈ రైతు మాటలోని ఎలా పనిచేస్తుందో అడిగి తెలుసుకుందాము. నమస్కారం అన్న.
నమస్కారం, నేను చక్రాల ఒట్టి వెంకటేశ్వర్లు. ఈ మందు మూడు ఎకరాలు కొట్టినాను.
మూడు ఎకరాలకి ఎన్ని ట్యాంకులు కొట్టారు?
ఇరవై ఎనిమిది ట్యాంకులు కొట్టినాను.
ఇరవై ఐదు ట్యాంకులకి. ఇది మనం ఇంతకుముందు వాడారా మందు? ఇది ఈ సంవత్సరం మీకు వాడారు.
లేదు లేదు, ఈ సంవత్సరం వాడినాను. రిజల్ట్స్ బాగా వచ్చింది. ఈ పచ్చ పురుగు, గూడు పురుగు కానీ ఏది కానీ లేదు.
ఇది పచ్చి పురుగు, గూడు పురుగు లేదు.
ఇప్పుడు పదహైదు రోజులు అయింది కొట్టి, ఏ ఏమా ఏమి పురుగు అయితే లేదు.
ఇది ఇది నవ్వున్నాయి మన మందు సురుకు గిరుకు ఏమన్నా అట్లా ఏం లేదు,
బాగా సురుకు గురుకు కానీ ఏం లేదు. కొట్టే వాళ్ళకు కూడా బాగుంది.
బాగుంది. ఇంతకుముందు కొట్టే మందులు అయితే ఇప్పుడు ల్యాంబ్డా అని ఇస్తుంటారు కదా, ఆ మందు వాడడం వల్ల మనకి మంట ఎక్కువ వచ్చి రైతులు కొద్దిగా కొట్టడానికి ఇబ్బంది పడేవాళ్ళు.
మంట ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇది అయితే మనకేమి ఇబ్బంది పడే అవకాశం లేదు.
మందు అయితే పురుగు అయితే ఎక్కడ కనపడిందా? వెతికారా బాగా?
ఎక్కడ లేదు పురుగు అయితే, గూడు పురుగు కానీ పచ్చ పురుగు కానీ ఏం లేదు.
ఇప్పుడు పురుగు కానీ పచ్చి పురుగు కానీ ఏం లేదు. అదే అండి, రైతు పంటలు ఉన్నారు కదా, మీ కంది పంటలో కూడా మీరు పచ్చి పురుగు, గుడి పురుగు అధిక పూత రావడానికి జితార ఇంపెల్ కలిపి వాడండి.
జీతారా ఇంపెల్ వాడితే బాగుంటుంది.
అధిక దిగుబడులు పొందవచ్చు. మనకి అందుబాటులో ట్రాక్టర్ పంపు లేనప్పుడు మనం కొట్టుకోవడానికి కూడా చేతి పంపుతో కొట్టడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది, మంట కూడా ఉండదు. కాబట్టి మీ పంట పంటలో కూడా ఈ పచ్చి పురుగు, గుడి పురుగు అధిక పూతకు జితార ఇంపెల్ కలిపి వాడండి. ధన్యవాదాలు.